హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈరోజుటి వీడియోలో మనం చూడబోయేది, ఈ విశ్వం దగ్గర రాత్రిపూట ఇలా కోరుకుంటే డబ్బే కాదండి, ఏదైనా సరే ఇట్టే ఇచ్చేస్తుంది. మన లైఫ్లో మనం చూసే ధనవంతులందరూ కూడా ఎక్కువగా కలలు కంటూ ఉంటారు. అవి ఎలాంటి కలలు అంటే చాలా గొప్ప దృక్పథంతో కొన్ని వేల కుటుంబాలకు ఆసరాగా, అలాగే మనకు తెలియని వారికి కూడా జీవితం గురించి అడిగి చూడండి. ఏముంది, అమ్మాయి పెళ్లి తర్వాత అబ్బాయి చదువు, ఒక మంచి ఇల్లు, పెన్షన్ డబ్బుతో హాయిగా గడిపేయడం. ఒక్కసారైనా సమాజానికి ఏదైనా చెయ్యాలి అనే మాట విన్నారా? అందుకే వారు అలా ఉన్నారు. ఒక మిలీనియర్ కేవలం తన కొరకు కాకుండా ఇతరుల కొరకు ఎంతో కొంత కోరుకున్నప్పుడు ఆ విశ్వం అంతకు పదింతలుగా ఇస్తుందట. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన కోసమే కాకుండా మన చుట్టూ ఉన్న జనాల కోసం కోరుకున్నప్పుడు విశ్వం దానికి ఎక్కువగా రెస్పాన్స్ అవుతుంది. అదే విశ్వధర్మం. ఇప్పటి నుంచి ఇలా అడిగి చూడండి మీరు కూడా, నేను పొందుతున్నాను కాబట్టి ఇస్తున్నాను, ఇస్తున్నాను కాబట్టి పొందుతున్నాను, ఇలా చెప్పి చూడండి. డబ్బు సంపద కావాలని అందరికీ ఉంటుంది, కానీ మొహమాటానికి గొప్ప కోసం వద్దు అనుకుంటాం. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చి వెళ్ళేటప్పుడు మన పిల్లలకు డబ్బులు ఇచ్చి వద్దు అని పిల్లలకు నేర్పిస్తాం కదా. అంటే చిన్నప్పటి నుండి పిల్లలకు డబ్బు వద్దు అని అలవాటు చేస్తున్నాం. డబ్బు వద్దు అని చిన్ననాటి నుంచి చెబితే ఇక పెద్దయ్యాక ఎలా వస్తుంది? ఎప్పుడైతే డబ్బు వద్దని అంటామో అది రావడం కూడా ఆగిపోతుంది. ఇప్పుడు చెప్పండి అండి, డబ్బు సంపద కావాలా వద్దా? వాడు అన్యాయం చేసి సంపాదించాడు కాబట్టి అలాంటి వాళ్ళ సొమ్ము నాకొద్దు, అలాగైతే నేను కూడా సంపాదించేవాడిని అనే మాట ఎన్నోసార్లు మనం వినే ఉంటాం, మనం కూడా అనే ఉంటాం. ఎప్పుడైతే ఇలాంటి మాటలు విన్నా మాట్లాడినా మీ దగ్గరికి సంపద రాదు. ఎలా సంపాదిస్తే మీకు ఎందుకు? ఇతరుల సంపద చూసి మురిసిపోండి, అప్పుడు మీ సంపద అంటే మీకు ఇష్టమని విశ్వం గుర్తిస్తుంది. ఎప్పుడు కూడా డబ్బు సంపదపై వ్యతిరేక ధోరణి పెంచుకోవద్దు. ఇష్టం, ప్రేమ పెంచుకున్నప్పుడే అది మీ దగ్గరకు రావడానికి ఇష్టపడుతుంది. లక్ష్మీదేవి వచ్చే ముందు నడుంపై కాలితో తంతుంది, వెళ్ళేటప్పుడు కడుపుతో తంతుంది అని పెద్దలు అంటూ ఉంటారు కదా. ఎంత గొప్పగా చెప్పారు అంటే దాని అర్థం నడుంపై తన్నినప్పుడు మనిషి నిటారుగా టీవీగా ఉంటాడు, డబ్బు ఉన్నవాడు హుందాగా నిటారుగా ఉంటాడు అని అర్థం. కడుపు మీద తన్నప్పుడు మనిషి వంగిపోతాడు, నీరసించిపోతాడు. ఇలాంటి ఆ పరిస్థితి ఎప్పుడు తెచ్చుకోవద్దు. డబ్బును సంపదను నిరంతరం ప్రేమించండి, అప్పుడే అవి మీ సొంతమవుతాయి. ఇంకా మీ అంతరంలో జరిగే నిరంతర సంఘటనలు ఫుల్ స్టాప్ పెట్టేసేయండి. అది డబ్బు, సంపద లేదా ఇంకేదైనా కావచ్చు. కానీ ఎందుకంటే మీరు ఆలోచించే ప్రతిదీ ఎప్పుడు మారిపోతూ ఉంటుంది. అది మనసు యొక్క లక్షణం. 24 గంటలు ఆలోచించినా అది అలసిపోదు. మీ శరీరానికి మాత్రం అస్సలు అలసట వస్తుంది. జీర్ణక్రియ ఇక ఒక భాగం. ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న పదాలను ఎంచుకోండి మిత్రమా. ఉదాహరణకు, నేను చాలా బాగున్నాను, నాకు నిరంతరం డబ్బు వస్తూనే ఉంది. ఇలా చాలా సులభంగా ఉన్న పదాలను మీ అవసరానికి తగ్గట్టుగా ఒక పేపర్పై రాసుకోండి. రాసిన తర్వాత మళ్ళీ కొట్టివేయకుండా చూసుకోండి. రాత్రి మీరు పనుకోబోయే ముందు టీవీ చూడడాలు అన్నీ పనులు అయిపోయిన తర్వాత అవన్నీ ఆపేసి ప్రశాంతంగా మీకు వచ్చే ఆలోచనలు లైట్లు ఆపేసి గమనించండి. అలా వచ్చి వచ్చి మీకు మనసును ప్రశాంతత చేకూరుతుంది. మెల్లిగా లేచి ఉత్తర దిక్కున ముఖం పెట్టి కళ్ళు మూసుకొని 20 నిమిషాలు ధ్యానం చేయండి. అది ఏ రకమైన ధ్యానం అయి ఉండా సరే ఆ ధ్యానంలో మీరు రాసుకున్న చిన్న చిన్న వాక్యాలు చెప్తుంటూ పోండి. ధ్యానం తర్వాత మెల్లిగా లేచి నేరుగా వెళ్ళి పడుకొని నిద్రపోండి. ఇందాక ధ్యానంలో చెప్పిన వాక్యాలను చెబుతూ అలాగే నిద్రలోకి జారుకోండి. కొన్ని రోజుల్లో ఆశ్చర్యకరమైన అద్భుతమైన మీ జీవితంలో అద్భుతాలను చూస్తారు. ఇది నిజం. ఇదే విధంగా డబ్బు లేదా సంపద గురించి మీ ఆలోచనలు ఎప్పుడు కూడా మీ మనసులో దృఢంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మీరు వాటిని పొందగలుగుతారు. ఎవరు ఎన్ని చెప్పినా ఏమనుకున్నా మీ కోరిక మాత్రం ఒక సంపద పరులుగా ఎదగడం మాత్రమే. అదే అయి ఉండాలి. దీని కొరకు ఏం చేయాలి? ముందుగా మీరు ఒక క్రమశిక్షణను అలవాటు చేసుకోండి. ఒక సర్కిల్ గీసుకోండి. దాంట్లో మీరు మాత్రమే ఉంటారు. రెండవ సర్కిల్లో మీ భార్య, పిల్లలు. మూడవ సర్కిల్లో మీ కుటుంబ సభ్యులు. ఇక నాలుగవ సర్కిల్లో బంధువులు. ఐదవ సర్కిల్లో స్నేహితులు. ఆరవ సర్కిల్లో సమాజం, ఇతరితర ఉన్నవారు. మీరున్న సర్కిల్ స్పష్టంగా అంటే డబ్బు సంపదతో నిండి ఉన్నప్పుడే మిగతావన్నీ స్పష్టంగా ఉంటాయి. అలా లేనప్పుడు మీ జీవితంలో అయోమయంగా మారిపోతుంది. అందుకనే మీరు ఏం చేస్తారంటే రోజు పడుకునే 30 నిమిషాల ముందు డబ్బు, సంపద, విజయం అనే పదాలను చెప్పుకుంటూ ఉండండి. ఈ మూడు పదాలు మీకు ఒక మంత్రంలా మారిపోవాలి. వీటిని పదే పదే చెప్పినప్పుడు మీ ఇన్నర్ మైండ్ ద్వారా యూనివర్స్ తీసుకునే మీకు అవకాశాలను కల్పిస్తుంది. ఆ అవకాశాల ద్వారా మీరు మీ సర్కిల్ని నింపుకుంటూ పోతారు. ఒకరోజు మిగతా సర్కిల్ వారు మిమ్మల్ని తలెత్తి చూస్తారు. ఇలా ఒక స్థాయిని ఎదిగిపోండి. ఇంత చిన్న మూడు పదాలు అంత శక్తి ఉందా అనే అనుమానం వద్దు. ప్రపంచంలో గొప్ప కోటీశ్వర్లు ఈ మూడు మంత్రాలని జపించి, ఉదాహరణకు Bill Gates, Mark Jackson, Warren Buffett, ఇలా చాలామంది ఇలా రాసుకొని ఎదిగిన వాళ్ళే. మంత్రమో తంత్రమో యంత్రమో ఇలాంటివి ఏమీ కాదు. ఎప్పుడైనా ఆలోచించారా మంత్రం జపించాలి, యంత్రం రచించాలి అని, తంత్రం చేయాలి అని? అప్పుడు మీరు అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఇక్కడ మీరు ఉన్నతంగా ఎదగడానికి మీకు కావాల్సిన దాన్ని మనం చేయాలి. ఒక దేవతా ప్రతిష్ఠ ముందు సంకల్ప బలం ఎంత ఎక్కువ ఉంటే అంత త్వరగా పనులు జరిగిపోతాయి. మీ జీవితంలో సంపద అలాగే సంపద పరులు కావాలనుకున్నప్పుడు మీకు కూడా ఇలాంటి సంకల్ప బలం అవసరం. మీరు చేయాలనుకున్న పనిని అడ్డదిడ్డంగా చేసినప్పుడు దాని రూపురేఖలు లేకుండా పోయి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకే శుభ్రంగా ఒక పేపర్ పైన మీరు ఒక చక్కని మీ జీవితంలో ఒక రూపం ఇవ్వండి. ఆ తర్వాత దాని కొరకు నిరంతరం పనిచేయండి. పని అంటే క్రియ, తంత్రం చేయండి. మీ జీవితం కూడా అద్భుతమైన మందిరం అవుతుంది. అందులో చక్కని విగ్రహం పూజలు అందుకుంటున్న మీరు దీనికంతా మీరు ముందు చేయాల్సింది కేవలం మీ జీవితాన్ని గొప్పగా కలలు కనడం, ఇమాజినేషన్ చేసుకోవడం. అబ్దుల్ కలాం గారు ఏమన్నారో తెలుసా? కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి. అంత గొప్ప వ్యక్తి తన అనుభవంతో చెప్పిన మాటలు అవి. కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకోండి, అనుకున్నది సాధించండి, సంపదలుగా తప్పకుండా అవుతారు. ఇలాంటి అద్భుతమైన మాటలు, అఫర్మేషన్స్, అలాగే డబ్బుకు సంబంధమైన విషయాలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కామెంట్లో thank you universe అని కామెంట్ చేయండి. అందరూ ఒకసారి నాతో చెప్పండి మిత్రమా, thank you universe, thank you so much. నాకు ఈ సంపద, డబ్బు ఇచ్చినందుకు ఈ విశ్వానికి చాలా చాలా thank you. Thank you universe, thank you so much.